ద్వాదశ రాశుల్లో పదకొండవ రాశి అయినటువంటి కుంభరాశి మిత్రులారా మీరు ధనిష్ఠ నక్షత్రం మూడు నాలుగు పాదంలో సతభిషా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు జన్మించిన మీరు కుంభరాశి వారిగా పరిగణించబడుతున్నారు రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నెలకి శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే షాడే సాతి ఏడున్నర సరే ఏడు సని మూడవ దశలో ఉన్నారు మీరు తీవ్రంగా ఉన్నా కాస్త మిశ్రమ ఫలితానికి సగటు కంటే కాస్త మెరుగ్గా ఉంటుంది ఉద్యోగులకి అధికారుల దండలుంటాయి నిరుద్యోగులకి దూర ప్రాంతాల ఉద్యోగం దొరికే అవకాశాలున్నాయి వృత్తి వ్యాపారంలో లాభసాటిగా జరుగుతాయి ప్రయాణాల వల్ల ఆర్థిక లాభాలు ఉంటాయి రావాల్సిన డబ్బు అందుతుంది ఉండి బాకీలు కూడా వసూలు అవుతాయి మొత్తం మీద ఆర్థిక పరిస్థితి కాస్త నిలకడగా ఉంటుంది ఆగస్టు నెల చెప్పచ్చు వ్యాపారం ఏదైనా కొత్త పెట్టుబడి పెట్టడం సరైన సమయం కాదు ఆర్థికంగా ఎవరికి వాగ్దానాలు చేయొద్దు ఆర్థిక లావాదేవీలకి దూరంగా ఉండడం మంచిది అనుకున్న పనులని అనుకున్న విధంగా పూర్తి చేసుకుంటారు సమాజంలో మంచి పరిచయాలు పెరుగుతాయి ప్రేమ వ్యవహారంలో సానుకూలంగా సాగుతాయి పెళ్లి ప్రయత్నాలు కూడా నూతన వివాహానికి సిద్ధంగా స్త్రీ పురుషులు ఇరువురు కూడా వివాహమయ్యే అవకాశాలు ఉన్నాయి వ్యక్తిగత సమస్యలు చాలా వరకు కూర్చొని మాట్లాడుకోవడం వల్ల తగ్గుముఖం పడతాయి ఆరోగ్యం నిలకడగా సాగుతుంది మాస ద్వితీయంలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి జాగ్రత్త కొన్నిసార్లు కొన్ని సవాళ్ళ నుంచి కూడా మీరు పాఠాలు నేర్చుకుంటారు ఈ సమయం భవిష్యత్తుకు మీరు చాలా ముఖ్యమైన రుజువు చేసుకుంటారు ఈ సంక్షోభ సమయంలో మీ ప్రియమైన వారితో వాస్తవికంగా ఉండండి మీ భవిష్యత్తులో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం సులభం చేస్తుంది కుటుంబ సమస్యలు పరిష్కారం అయ్యేటప్పుడు ఇతరుల యొక్క జోక్యం చేయకండి విద్యార్థులు యువతకు ఇది ఒక నిర్దిష్ట లక్ష్యాన్ని సాధించడానికి ఒక సమయాన్ని నిర్వర్తించుకోవడానికి ఒక అవకాశం ఒక సమయంగా చెప్పచ్చు విజయాలు కూడా సాధిస్తారని చెప్పచ్చు వైద్య చికిత్సలు లేదా శస్త్రచికిత్సలు చికిత్సలు అవసరమయ్యే అవకాశాలు ఉన్నాయి వాహనం నడిపేటప్పుడు చాలా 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 జాగ్రత్త రాజకీయ నాయకుడికి ఇదికి చాలా గడ్డు కాలం అని కూడా చెప్పచ్చు తస్మాత్ జాగ్రత్త షేర్ మార్కెట్ ముట్టుకోకండి వ్యవసాయదారులకు బాగుంది మీడియా రంగం వారికి మిశ్రమం ఇంకా పరిహారం అంటే ఏదైనా ఒక దేవాలయానికి బెల్లము పప్పు ఇవన్నీ కూడా దానం ఇవ్వండి చంద్రాస్తమం ఇక్కడికి వచ్చేటప్పటికి ఈ నెల ఇరవై ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఎనిమిది గంటల ఇరవై తొమ్మిది నిమిషాలు ఉదయం నుండి ఇరవై ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఏడు గంటల ఇరవై ఒక్క నిమిషాల పద పిఎం సాయంత్రం వరకు చంద్రాష్టమం ఉంటుంది జాగ్రత్త అదృష్ట సంఖ్య ఏడు శనివారాలు మీకు కలిసి వస్తుంది పశ్చిమ దిశ ప్రయాణాలు అనుకూలం కార్యసిద్ధి కలిగించే రంగు ఆకుపచ్చ బ్లూ మరియు నలుపు కాస్త ఆందోళన కూడా తగ్గుతుంది నవగ్రహాలకి ప్రార్థన చేయండి హనుమాన్ చాలీసా పారాయణం చేయండి సుందరకాండ పారాయణం చేయండి సరే ధ్యాన శ్లోకం చెప్పండి అతి శక్తివంతమైనటువంటి నలభై ఎనిమిది పూజ చేసినటువంటి గర్భాని మాట కాస్త ఉపశమనం దొరుకుతుంది మీకు ఇష్టదైవం కులదైవం దగ్గరికి వెళ్ళి మీ వయసు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించి ప్రదక్షణాలు చేయండి ఇంకను మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే కింద నెంబర్కి మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ఫ్లే వాట్సప్ చేయండి కృషి వస్తు మీ యొక్క రాశి ఫలితాలన్నీ కూడా ఇలాండకోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారముల దేవాలయం తిరుపతిలో బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రమౌళి గురుస్వామి గారు నిర్మించి సమాజాన్ని అక్కడించారు మీకోసం లోకక్షేమం కోసం ప్రార్థన చేస్తాము వందే మాతరం వందే మాతరం వందే మాతరం చంద్రమౌళి వెంకటేశర్మ గురువామి నమస్కారం